నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ని వైసీపీ నేత బత్తల హరిప్రసాద్ సిబిఐ కేసులో దోషగా తేలిడు అసలు ఏం జరిగింది దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం గారు నమస్కారం నమస్తే బత్తల హరిప్రసాద్కి సిబిఐ కేసులో దోషగా తేలింది అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు దేశంలో ఇప్పుడు ట్రెండ్ ఎట్లాంటిది అంటే నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయనక్కర్లా ఎంపీగా పోటీ చేయర్లా పెద్ద బిజినెస్ మ్యాన్ అక్కర్లాబింగ్ చేస్తే చాలు డబ్బులు వాటి అంతా అయ్యే పడతాయి ఆ లాబింగ్ చేయడానికి ఏం కావాలా మినిమం అతని వెనకల బ్యాక్గ్రౌండ్ ఉండాల మీరు చెప్పేటువంటి బత్తల హరిప్రసాద్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఎవర్రా అంటే నా వెనకల సజ్జల రామకృష్ణారెడ్డి అంటాడు వైసీపీ హయాంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడంటే ప్రభుత్వం ఉన్నట్టే కదా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇద కళ్ళున్న కొబోది అంటారు చూడు ఆయన సీఎంగా ఉన్నాడు ఆయన ఏ దేశంలో ఉన్నాడో ఏ వ్యవహారాల్లో ఉన్నాడో ఏడ ప్యాలెస్లు కట్టాలని ఆలోచన చేస్తున్నాడో తెలియదు కానీ ఆ సీఎం అనే అతను ఏడ వినాడో తెలియదు ఏడ పబ్జీలు ఆడుకుంటున్నాడో తెలియదు కానీ మొత్తం తాను ఆయన నడిపించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నలభై మందిని టోళ్ళను పెట్టుకున్నారు వాళ్ళు ఒకడు బతల్ హరిప్రసాద్ అనే అతను కదిరికి సంబంధించిన నేత గతంలో పోయినసారి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆయన సత విధాలు ప్రయత్నం చేసినాడు ఆఖరి నిమిషంలో కుదరక ఆయనకు టికెట్ ఇవ్వలే లేకుండా ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాడే అసలు జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే లాబింగ్ అని చెప్పా కదా దేశవ్యాప్తంగా ఏవైతే కాలేజెస్ ఉంటాయో కాలేజెస్కి ఫుడ్ ఇన్స్పెక్ట్ ఫుడ్ ఇన్స్పెక్షన్ చేస్తారు కదండి నేషనల్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని ఆ ఫుడ్ ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళు అదేవిధంగా నేషనల్ మెడికల్ యూనిట్ ఎవరైతే ఉన్నారో మెడికల్కి సంబంధించి డాక్టర్లు ప్రతినిధులు ఆ కాలేజీలకు పోయి చెక్ చేసి అసలు ఇక్కడ పరిశుభ్రత ఉండదా లేదా అసలు ఏదన్నా జబ్బులు వచ్చి ఆస్కారం ఉండదు అని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేస్తారు మీరు ఏదైనా కూడా ఉన్నట్టున్న ఒక కిరాణా షాప్ కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి చెక్ చేస్తే అడగన పనిచేయిన ఏదే చెడిపినట్టు అవుట్ డేటెట్గా ఉంటే ఇమీడియట్గా షాప్ కూడా సీజ్ చేసేస్తారు ఆ విధంగా ఉంటుంది వ్యవహారం కాలేజీలో కూడా పరిశుభ్రత పాటించుకుంటా ఎక్కడైనా సరే వీళ్ళకి జబ్బులు వచ్చే విధంగా ఈ కాలేజీ యాజమాన్యం సరిగా చేయకుండా ఉంటే దాంతోపాటు కాలేజీ నార్మ్స్లో కొన్ని ఉంటాయి వీళ్లకు ఇంతమంది ఉండాలి కాలేజీలో దాంతోపాటు ఈ రోడ్డు సదుపాయం ఉండాలా డ్రింకింగ్ వాటర్ ఖచ్చితంగా మినరల్ వాటర్ కానీ లేదా ఫిల్టర్ వాటర్ కానీ ఉండాలా ఇటువంటి మినిమం నార్మల్స్ ఉంటాయి అవన్నీ పాటించుకుంటా ఉంటే ఏదండి ఇప్పుడు రోడ్డు వేయాలంటే అంతో ఇంతో ఒక పది ఇరవై లక్షలు ఖర్చు పడుతుంది అనుకో అది కూడా వేరుకొని కాలేజీ వాళ్ళు వాళ్ళు కనీసం వేయాలి అది బేసిక్ బాధ్యత వాళ్ళ దగ్గర అంత ఫీజు తీసుకుంటా ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నట్టుండి బయట నుంచి నేషనల్ కమిషన్స్ ఎవరైనా వచ్చే చెక్ చేసినప్పుడు అవన్నీ లేకుండా ఉంటే వీళ్ళపైన కోట్లాని కోట్లు ఖచ్చితంగా ఫైన్ పడిపోతుంది లేదా కాలేజ్ సీజ్ అయిపోతుంది అది ఖచ్చితంగా అక్షర సత్యం అది అప్పుడు ఏం చేస్తారంటే ఇతను మనం చెప్పేటువంటి బత్తల హరిప్రసాదు దేశ దేశవ్యాప్తంగా కాలేజీ వారికి ఎవరైతే ఈ అవినీతి పరంగా పిల్లల్ని ఇబ్బంది పెడతా చదువులు అంటే ఇందాక మనం చెప్పినటువంటిలో టెక్నికల్ టర్మ్స్లో ఇట్లాంటివి కొన్ని ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉంటారో మినిమం టీచర్లతో కాలేజీ నడిపించేయడము ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే దానికి రీతి అంతమంది లెక్చరర్లు కూడా ఉండాలి ఆ మాది లెక్చరర్లు కూడా సరిపడా లేకపోవడము కొద్దిమంది లెక్చరర్లతో మేనేజ్ చేసాము ఇటు ఉంటారు కదా అలా ఉన్నా కూడా కేసు పడుతుంది అటువంటి వారు వాళ్ళకి ఎక్కువ మంది మన జీతాలు గట్ల అంత అవసరం లేని మన అంత మంది పిల్లవాళ్ళు లేరు ఇట్లా అనుకుంటూ ఉంటారు అది కాలేజ్ యాజమాన్యం ఇట్లాంటి వాళ్ళు బత్తల హరిపద్కి స్ట్రైట్ కాంటాక్ట్ అయిపోతారు ఆ భత్తల హరిప్రసాద్ ఎవరంటే నన్నున్నాడు సత్యరామకృష్ణ రెడ్డి అన్న అని చెప్పి ఈ బత్తల హరిప్రసాద్ కాంటాక్ట్ అయినప్పుడు ఈయన చేసే పని ఏందంటే ఆడ పైనటువంటి నేషనల్ ఫుడ్ కమిషన్లో వాళ్ళు కొద్దిమంది ఎవరైతే ఇన్స్పెక్షన్కి వచ్చి ఉంటారో వాళ్ళకి కాలేజీ యాజమాన్యానికి మధ్య లాబింగ్లో ఉంటాడు లాబింగ్ చేసి సరే నేను మేనేజ్ చేశాను ఒక పది లక్షలు ఇటు అనేది కాలేజీ వాళ్ళ కార్డు తీసుకుంటాడు ఆ పది లక్షలు రెండు లక్షలు మూడు లక్షల పైన వాళ్ళకి ఎవరైతే ఇన్స్పెక్షన్ వచ్చానో వాళ్ళకి ఇస్తాడు అది ఆయన పని ఇట్లా చెక్ చేస్తే అంటే ఎవరైతే సిబిఐ అధికారులు ఇది ఇప్పుడు ఈ ఇప్పటి నుంచి జరిగినటువంటి వ్యవహారం కాదు ఈయన పైన ఎప్పటి నుంచో కన్నుబడినారు సీబీఐకి క్రమేపు చూస్తా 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 వచ్చి ఉన్న పళ్ళంగా కదిర్లు అట్టే టైం అటాక్ చేస్తే ఆడవాళ్ళకు నివ్విరిపోయే విషయాలు దొరికినాయి కోట్లను కోట్లు గడించినాడు మనం చెప్పేటువంటి బత్తల హరిప్రసాద్ తీరా ఆయన ఎవర్రా అంటే ఈయన మన సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్య అనుచరుడు అట్టు ఉండదు వ్యవహారం ఇప్పుడు మనం సామెత ఉంటుంది కదా కదా ఆవు చేలో మేస్తే దోడ గట్టిన మేస్తది అన్నట్టు ఆవు అనే అతను సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన చేలో మేస్తే ఎనభై ఏడాండేడు కదా ఆయన అదే అదే కోటాలో ఆయన ఎట్టయితే డబ్బులు సంపాదిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈయన అదే పంతాలో ఈ విధంగా ఆ మాత చేసినప్పుడు ఎంతమంది పిల్లలు ఆరోగ్యాలు చెడిపోయి ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ మిస్ అయిపోయింటుంది ఇప్పుడు వాళ్ళు వచ్చి చెక్ చేస్తారంటే కాలేజ్ వారు అంతో ఇంతో మినిమం ప్రమాణాలు మెయింటైన్ చేయాలి ఇప్పుడు మనము ఏదైనా హాస్టల్లో కానీ ఎవరైనా మన పిల్లలో లేకుండా మనకు తెలిసిన వాళ్ళు కా కొన్ని హాస్టల్లో పెట్టేటువంటి ఫుడ్ ఐటమ్స్ ఉంటుంది చూడండి అవి వేసే చట్నీలో కూడా ఉత్త నీళ్లు తిరుగుతూ ఉంటాయి వాస్తవంగా ఫుడ్ దేంత కలుపుకొని తినాలి అతను ఎవరికి చెప్పుకోవాలా బయట చెప్పుకోలేరు బాధ ఇట్లాంటి నరకయాతనం పడేవాళ్ళు చాలామంది కాబట్టి ఎవరు పనులు వాళ్ళు సక్రమంగా చేసుకుంటా ఇటువంటి ఈ ఫుడ్ కమిషన్ వాటిలోనూ లేదంటే నేషనల్ హెల్త్కి సంబంధించిన విషయాల్లోనూ దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి వాటిని చెడగొట్టే ప్రయత్నం చేశారంటే ఇంకా వైసీపీకి అది చెల్లు అదే అండి థ్యాంక్ యూ ధన్యవాదాలు